పేదల ఆకలి తీర్చే స్ట్రీట్ ఫ్రిడ్జ్. ఇంట్లో కొంచెం ఫుడ్ వేస్ట్ అయినా బాధపడుతుంటాం కదా, మరి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్, హోటల్ సంగతేమిటి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇదిగో అలా ఆలోచించే ఇటలీకి చెందిన స్టెఫానీ టనోయిర్ అనే ఆమె ఒక సూపర్ ఐడియాతో ముందుకు వచ్చింది. అదే one fifty fifth street fridge project. అసలామె ఏం చేస్తుందంటే, లోకల్ సూపర్ మార్కెట్ల నుంచి ఆర్గానిక్ ఐటమ్స్తో సహా వృధా అవుతాయి అని అనుకున్న ఫ్రూట్స్ని, వెజిటబుల్స్ని సేకరిస్తుంది. అలాగే లోకల్ బిజినెస్లతో టైఅప్ అయి జ్యూసెస్, మీల్స్ పార్సల్స్ వంటి వాటిని కూడా తెచ్చి ఆమె తయారు చేసిన ఈ స్ట్రీట్ ఫ్రిడ్జ్లో దాచిపెడుతుంది. అలా భద్రపరిచిన ఆహారాన్ని ప్రతి శనివారం ఉదయం పదకొండు గంటలకు అక్కడి ప్రజలకు ఉచితంగా పంచిపెడుతుంది. అలా ఇప్పుడు ప్రతివారం ఆ ఫ్రిడ్జ్ ముందు ప్రజలు లైన్లు కడుతున్నారు. మనం మన ఇంట్లోనే వేస్ట్ అవుతున్న ఫుడ్ను ఏం చేయాలో ఆలోచిస్తుంటే, ఈమె మాత్రం చుట్టూ ఉన్న హోటళ్ల గురించి కూడా ఆలోచించి ఒక మంచి సొల్యూషన్ కనిపెట్టింది అంటే నిజంగా గ్రేట్ కదా.